ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమన గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి, అలాగే సుఖవంతమైన జీవితాన్ని అనుభవించడానికి, సాఫిస్టికేటెడ్ లైఫ్ అనుభవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది విజయవంతం అవుతుంది. ఏ కార్యక్రమం మీరు స్టార్ట్ చేసినా కూడా అది సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు నూతన వస్తువులు, నూతన వస్త్రాలని కూడా సేకరించుకోవడానికి, లేకపోతే ఎవరైనా మీకు బహుమానంగా ఇవ్వడానికి, లేకపోతే మీకు మీరుగా మీకు నచ్చిన నూతన దుస్తువులు మీరు సేకరించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మీ విలువైన వస్తువులను మాత్రం ఈ రోజున మీరు కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. విలువైన వస్తువులు కానీ, దుస్తులు కానీ, బట్టలు కానీ, లేకపోతే ఆభరణాలు కానీ, ఇలాంటివన్నీ కూడా మీరు జాగ్రత్తగా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో, మీ జీవిత భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీ యొక్క రిలేషన్స్ అనేవి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. మీ మీ రిలేషన్స్ అనేవి బలపడతాయి. ఇద్దరి మధ్య కూడా మంచి సయోధ్య కుదురుతుంది. ఇద్దరి మధ్య కూడా మంచి అవగాహన కుదురుతుంది. దానివల్ల మీ దాంపత్య జీవితం, సంసార జీవితం, వైవాహిక జీవితం చాలా ఆనందంగా, సుఖప్రదంగా, సంతోషంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. ప్రతి ప్రాజెక్టు కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుంది. ప్రతి ప్రతి పని కూడా మీకు ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది. ఏ పని చేసినా కూడా, అంటే మీరు కష్టపడి ఏ పని చేసినా కూడా అది సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి ఆశాజనకమైన విజయాలను అందిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఉద్యోగస్తులైతే ఉద్యోగాల్లో మీకు ఖచ్చితంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడానికి అవకాశం ఉంటుంది. మీ ప్రతిభా పాటవాలను ఇతరులు గుర్తించడానికి అవకాశం ఉంటుంది. మీ పై అధికారులు గుర్తించడానికి అవకాశం ఉంటుంది. దాంతో వాళ్ళు మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లకు కూడా సఫార్ సిఫార్సు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు బాగా లభిస్తాయి. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తించడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆర్థికంగా కూడా ఈ రోజున మీకు చాలా సానుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఆదాయానికి ఎలాంటి లోటు ఉండదు. ఆదాయం ఖచ్చితంగా కూడా సమయానికి మీ అవసరాలకి, మీ ఖర్చులకి నిమిత్తం మీకు ఆదాయం మీ చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మీరు చాలా విషయాల్లో ముందడుగు వేస్తారు, చాలా విషయాల్లో ముందుకు దూసుకుపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు వ్యాపారస్తులైతే వ్యాపారాల్లో కూడా మీకు ఖచ్చితంగా మంచి లాభాలను ఆర్జించడానికి, మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఆ ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ ఉద్యోగాలు అనేవి అనేవి కూడా చాలా వరకు సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. మీరు కొత్త ఉద్యోగాల కోసం కనుక ప్రయత్నం చేస్తుంటే ఆ కొత్త ఉద్యోగాలు కూడా మీకు ఖచ్చితంగా కూడా మీకు అనుకూలంగా మారుతాయన్న విషయాన్ని గమనించాలి. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే ఈరోజు మీరు చాలా సునాయాసంగా సులువుగా మీరు పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున బంధుమిత్రులతో కూడా మీరు హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు ఒక రకమైన మంచి ఫలితాలను, ఒక సానుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీ ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల ఒక రకమైన కొత్త ఉత్సాహంతో, కొత్త ఆనందంతో మీరు ముందు అడుగులు ముందుకు వేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. లైఫ్ని ఎంజాయ్ చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు మంచి రిజల్ట్స్ని, మంచి సానుకూల ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే సులువుగా చేయగలుగుతారు, అతి సునాయాసంగా మీరు పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరగటం వల్ల దైవ దర్శనాలు చేసుకుంటారు, దేవాలయాల దర్శనాలు చేసుకుంటారు, అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆదాయపరంగా కూడా మరి ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలను ఆర్జించడానికి, మంచి అభివృద్ధి, ఆర్థికంగా వాళ్ళు మంచి అభివృద్ధిని సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు కూడా వాళ్ళు చదువు మీద శ్రద్ధ పెడతారు, చదువు మీద దృష్టి పెడతారు, చదువు మీద ఏకాగ్రత పెడతారు. దానివల్ల ఏంటంటే విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో వాళ్ళు ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకి ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈ రోజున ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, కుటుంబ పరంగా, సామాజికంగా, వ్యాపారపరంగా, అలాగే ఆరోగ్యపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. దానివల్ల సంపూర్ణమైన స్వామివారి యొక్క ఆశీస్సులు మీ మీద ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.